నమస్కారం, Sree Fiber News కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఏపీవ్యాప్తంగా కురుస్తున్న వర్షాలపై ముఖ్యమంత్రి Chandrababu సమీక్ష. వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు సహాయ చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశం. భారీ వర్షాలతో ముంపుకు గురైన ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి నారా లోకేష్. మృతి చెందిన కుటుంబాలకు ఐదు లక్షల పరిహారాన్ని అందించిన మంత్రి. ఇంద్రకీలాద్రిపై విరిగిపడిన కొండ చర్యలు, కొండరాళ్లు పడకుండా ప్రస్తుతం తాత్కాలికంగా చర్యలు తీసుకుంటున్నామన్న ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యనారాయణ. ఏపీ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలపై సీఎం Chandrababu సమీక్ష నిర్వహించారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వరద ప్రభావం తీవ్రంగా ఉన్న ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేక బలగాల ద్వారా సహాయక చర్యలను చేపట్టాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాల్లో పరిస్థితులపై ముఖ్యమంత్రి Chandrababu సమీక్షించారు. వర్ష ప్రభావం తగ్గిన చాలా ప్రాంతాల్లో వరద ఇబ్బందులు ఉన్నాయని అధికారులు సీఎంకు వివరించారు. వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు సహాయ చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. బాధితుల వద్దకు సహాయక బృందాలు వెళ్లేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మంగళగిరి నియోజకవర్గంలో భారీ వర్షాలతో ముంపుకు గురైన ప్రాంతాల్లో మంత్రి నారా లోకేష్ పర్యటించారు. మంగళగిరి టౌన్ కొత్తపేటలో కొండ చర్యలు విరిగిపడి దెబ్బతిన్న ఇంటిని లోకేష్ పరిశీలించారు. కొత్తపేటలో కొండ చర్యలు విరిగిపడి మృతి చెందిన నాగరత్తమ్మ భౌతిక కాయానికి నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రభుత్వం తరపున ఐదు లక్షల పరిహారం అందించారు. భారీ వర్షాలతో ముంపుకు గురైన ప్రాంతాల్లో మంత్రి నారా లోకేష్ పర్యటించారు. తాడేపల్లి టౌన్ నులకపేట కార్వి ప్రాంతాన్ని లోకేష్ పరిశీలించారు. ముప్పునకు గురైన ఇళ్లను పరిశీలించి బాధితులతో మాట్లాడారు. నీటిని వీలైనంత త్వరగా బయటకు తోడేందుకు చేసిన ఏర్పాట్ల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుండి అందుతున్న సహాయం, ప్రస్తుతం ఉన్న ఇబ్బందుల గురించి బాధితులను అడిగి తెలుసుకున్నారు. ఇళ్లలోకి నీరు ఉధృతంగా ప్రవహిస్తుందని నున్నాకు చెందిన ఫైర్ సిబ్బంది, సహాయక సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొన్నారని లోకేష్ తెలిపారు. మంగళగిరి టౌన్ కొత్తపేటలో కొండ చర్యలు విరిగిపడి దెబ్బతిన్న ఇంటిని లోకేష్ పరిశీలించారు. కొత్తపేటలో కొండ చర్యలు విరిగిపడి మృతి చెందిన నాగరత్తమ్మ భౌతిక కాయానికి నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రభుత్వం తరపున ఐదు లక్షల పరిహారం అందించారు.
గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగి ఇంద్రకీలాద్రిపై ఉన్న దేవస్థానం డోనర్ సెల్ పడ్డాయి. దెబ్బతిన్న డోనర్ సెల్ దేవాదాయ ధర్మదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కె సత్యనారాయణ స్వయంగా పరిశీలించారు. దుర్గగుడి ఈవో కెఎస్ రామారావు ఇంజనీరింగ్ అధికారులతో ఈ సంఘటనపై మాట్లాడారు. కొండరాళ్లు పడకుండా ప్రస్తుతం తాత్కాలిక చర్యలు తీసుకున్నట్లు ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యనారాయణ తెలిపారు. శాశ్వత పరిష్కారం కోసం National Institute of Rock Mitigation వారితో మాట్లాడడం జరిగిందని, వారి సహకారంతో సెన్సార్లు మరియు ఇతర టెక్నాలజీ కూడా వినియోగించి శాశ్వత పరిష్కారం కోసం చర్యలు చేపడుతున్నామన్నారు. దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు నూతన కేశఖండన కోసం నది ఒడ్డున ప్రదేశాన్ని పరిశీలించి తుది నిర్ణయం తీసుకుంటామని ప్రిన్సిపల్ సెక్రటరీ తెలిపారు. గత రెండు రోజులుగా తీవ్ర వర్షము పడుట కారణముగా ఘాట్ రోడ్ నందు భక్తుల భద్రత దృష్ట్యా ఘాట్ రోడ్ను మూసివేసినట్లు ఆయన వివరించారు. సెల్లార్ పరిశీలన ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సెక్రటరీ వెంట దేవాదాయ శాఖ చీఫ్ ఇంజనీరింగ్ శ్రీ జీవీఆర్ శేఖర్, ఆలయ ఈఈలు కేవీఎస్ కోటేశ్వరరావు, లింగం రమ, డిఈఈ, ఏఈఈలు మరియు ఇంజనీరింగ్ సిబ్బంది, ఆలయ సిబ్బంది ఉన్నారు.
ఈరోజు ఉదయం తెల్లవారుజామున రెండు గంటల నుంచి ఇప్పటి వరకు కురుస్తున్నటువంటి వర్షాల వలన మన విజయవాడ ఇంద్రకీలాద్రి పర్వతం పైన మనకి స్లోపీ టెరైన్ ఏదైతే ఉందో దాని నుంచి కొన్ని రాళ్ళు పడి మనకి ఇక్కడ ఉన్నటువంటి రిసెప్షన్ సెంటర్ మీద పడి ఆ రిసెప్షన్ సెంటర్ పూర్తిగా నేలమట్టం అవడం జరిగింది. అది రెండు గంటల ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన. ఆ సంఘటనలో ఎవరికి ఎటువంటి ప్రాణహాని కానీ ఆస్తి నష్టం కూడా జరగలేదు. అయితే దీనికి ఇదే సందర్భంలో మనం వర్షాల దృష్ట్యా, భారీ వర్షాల దృష్ట్యా ఈరోజు ఉదయం నుంచి ఘాట్ రోడ్లో ప్రయాణికుల్ని, భక్తుల్ని రావద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రకంగానే ఈ ఘాట్ రోడ్డు వాడకపోవడం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణికుల యొక్క భద్రత, అదే భక్తుల యొక్క భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకొక మూడు రోజుల వరకు కూడా నిన్ను వచ్చే వర్షాలను బట్టి మన ఈ ఘాట్ రోడ్ని టెంపరీగా ఆపుతూ భక్తులందరినీ కోరేది ఏంటంటే, ఒకవైపు స్టెప్స్, ఇంకోవైపు లిఫ్ట్లు, ముసలివారు కానీ అంటే ఇంకా మనకి డిజేబుల్డ్ అంటే మనకి ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు ఉన్నారో వారు లిఫ్ట్లు వాడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ ఇదే సందర్భంలో అంటే మనకున్నటువంటి కొండ దరిదాపు ఆరు వందల మీటర్లు పొడవున్నట్టు కొండ ఉంది. దానిలో కొంత భాగం మనం ఈ రాక్ మిటిగేషన్ స్టెప్స్ చేశాము. అయితే అవి అవి టెంపరీ స్టెప్స్ మాత్రమే. పర్మనెంట్ స్టెప్స్ మీద మనం ఇప్పుడు National Institute of Rock Mechanics వారిని సంప్రదిస్తున్నాం. మనకున్నటువంటి ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ వాళ్ళని కూడా కాన్స్టెంట్గా శాశ్వతమైనటువంటి నిర్ణయాలు టెంపరీ మెజర్స్ ఏమైనా అవి తీసుకోవడానికి చర్యలు అనేవి తీసుకుంటున్నాం.
ఏపీ అసెంబ్లీని పూర్తిగా డిజిటల్ రూపంలోకి తీసుకువచ్చే దిశగా కూటమి ప్రభుత్వం యోచిస్తుంది. బడ్జెట్ సహా సభ్యుల ప్రశ్నలు, కమిటీల రిపోర్టులు మొదలైనవి డిజిటల్ రూపంలోకి తీసుకువచ్చేందుకు అడుగులు వేస్తుంది. త్వరలోనే నేషనల్ ఈ విధాన్ భాగస్వామి కాబోతుంది. రాష్ట్ర బడ్జెట్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లేవనెత్తే ప్రశ్నలు, ప్రభుత్వం నుంచి వారికి పంపే సమాధానాలు, సమావేశాల సమయంలో సభ ఎజెండా, సభ కమిటీల రిపోర్టులు ఇలా అన్ని కాగిత రహితంగా డిజిటల్ రూపంలోకి తీసుకొచ్చే దిశగా ఏపీ అసెంబ్లీ అడుగులు వేస్తుంది. ఇందుకోసం కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిర్వహించే నేవాలో రాష్ట్ర అసెంబ్లీ భాగస్వామ్యం కాబోతుంది. దీనికి సంబంధించి త్వరలో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ దిశగా ఇప్పటికే గుజరాత్, అస్సాం, మణిపూర్, ఒడిశా, పంజాబ్, తమిళనాడు తదితర రాష్ట్రాల అసెంబ్లీ డిజిటల్ వ్యవహారాలకు సిద్ధమయ్యాయి. ఇటీవలే ఒడిశాలో ఆ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను డిజిటల్ విధానంలో ప్రవేశపెట్టింది. జాతీయ సమాచార కేంద్రం ఈ విధానానికి సంబంధించిన సాంకేతిక వ్యవహారాలను పర్యవేక్షించనుంది. ఏపీలోనూ నేవాను అమల్లోకి తీసుకురావడంపై అసెంబ్లీ కమిటీ హాల్లో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాను వరదలు కుదిపేస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా పలు మండలాల్లో రోడ్లన్నీ వాగులను తలపిస్తున్నాయి. ఎక్కడ చూసినా వరద నీటిలో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇళ్లలోకి నీరు చేరడంతో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. అధికారులు తమను రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరుతున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో వరద నీటి పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి లిఖిత అందిస్తారు.
రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు విజయవాడ మొత్తం కూడా అస్తవ్యస్తమైందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అష్టదిగ్బంధంలో కూడా విజయవాడ ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇటు భారీ వర్షాల నేపథ్యంలో ఇటు మొత్తం అన్ని కాలనీలు కూడా జలమయమైన పరిస్థితి. ఇప్పటికే కొండ చర్యలు విరుగుపడి ఆరుగురు మృతి చెందిన నేపథ్యంలో ఇటు Chandrababu చాలా సీరియస్ గా ఇటు వర్ష ప్రభావం మీద దృష్టి సారించారు. అదేవిధంగా ఎక్కడైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా కలెక్టర్లు సైతం కూడా ఈ సమీక్షలో పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి కూడా ఇప్పటికీ ముఖ్యమంత్రి Chandrababu ఆదేశించారు. అదేవిధంగా ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఏదైతే రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు. వర్షాన్ని సైతం ఇప్పటికే మోకాళ్ళ లోతు నీళ్లు నిలిచిన నేపథ్యంలో అసలు ఎలాంటి ఇప్పటికే చూడ చూడొచ్చు మనం. ప్రస్తుతం మనం ఇక్కడ సెంట్రల్ ఎక్సైజ్ కాలనీలో ఉన్నాము. సెంట్రల్ ఎక్సైజ్ కాలనీలో మోకాళ్ళ లోతు నీళ్లు ఎప్పుడు ఎప్పుడూ లేని ప్రజలు చూడొచ్చు, చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు. గత రెండు రోజుల నుంచి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇప్పటికే మంత్రి నారాయణ కూడా సమీక్ష నిర్వహించారు. ఇప్పటికే సింగ్ నగర్ ప్రాంతం మొత్తం కూడా కుండపోతు వర్షంతో కూడా జలమయమైన పరిస్థితి మనం చూస్తాం. అదే ఇక్కడ చూసుకోవచ్చు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో. ఇటు మోకాళ్ళ లోతు నీళ్లతో ప్రజలు అస్తవ్యస్తమైతే అయ్యాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా విజయవాడలో ఎన్నడూ లేని విధంగా దశాబ్ద రెండు దశాబ్దాల కాలంలో శుక్రవారం రాత్రి నుంచి కుండపోత వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ మనతో మాట్లాడటానికి కొంతమంది ప్రజలు ఉన్నారు. వాళ్ళ అమ్మ చెప్పండి, ఎలా అసలు ఏంటి వర్షంకి
ఏంటండి అసలు నడలేకపోతున్నాం. అసలు మా ఇల్లు అయితే మునిగిపోయిందండి. ఎలా ఉంటాం చెప్పండి? ఇదేం రాజకీయం అసలు? ఇలా అయితే ఎలాగా? ఓట్లు వేస్తాకైతే అందరూ వస్తారా? ఓట్లు అడగడానికి అందరూ వస్తారు. ఇలాంటి ఇలాంటి సమయంలో మమ్మల్ని ఆదుకోవడానికి ఎవరు ఉండరా? మేము ఒకరింట్లో ఉంటున్నాం, ఇల్లు అన్నీ మునిగిపోయి. ఇదేం రాజకీయం? ఓట్లకైతే పదే పది సార్లు తిరుగుతారు, మాకు ఓటేయండి మాకు ఓటేయండి అని. మేము ఎలా అయితే ఎలా బతకాలండి? వర్షం వచ్చి ఇంత వర్షం వచ్చినప్పుడు ఎవరు ఎవరన్నా వచ్చి ఎలా ఉందని అడిగారా? ఎలా పడితే పిల్లలతో వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ ఉండవలసి వస్తుంది.
ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం వాటర్ తో సైతం ఇక కార్లు అవన్నీ కారు అదేవిధంగా మొత్తం అన్ని కూడా వాటర్ లో స్తంభించిన పరిస్థితి. మొత్తం ఈ ఒక్క ప్రాంతమే కాదు, విజయవాడలో ఉన్న అన్ని ప్రాంతాలు కూడా ఇలా ఈ పరిస్థితి ఏర్పడింది. కార్లు అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు కొంతమంది ఉన్నారు, అసలు ఎలా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు నడుచుకుంటా మోకాలు లోతు నీళ్లు వెళ్ళి ఇటు పక్కన కారు వెళ్తున్న పరిస్థితి. కారు కూడా మొత్తం ఎక్కడికక్కడ మొత్తం సింగనగర్ ప్రాంతం అంతా కూడా అష్టదిగ్బంధమైంది. బుడమేరు వంతెన పొంగి పొర్లుతూ ఇటు సింగనగర్ పాయకాపురం ఏరియాలు మొత్తం కూడా అస్తవ్యస్తమైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మంత్రి నారాయణతో పాటు ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, అదేవిధంగా ఎమ్మెల్యే బోండా ఉమా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సహాయక చర్యలు కూడా ముమ్మరం చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి Chandrababu ఆదేశించారు. అదేవిధంగా నిన్న కొండ చర్యలు ఇరిగిపడిన ప్రాంతాన్ని కూడా ఇటు మంత్రి నారాయణ పరామర్శ అక్కడ క్షతగాత్రులను పరామర్శించారు. ఇటు మోకాల్లోతు నీళ్ళతో ఉన్న వాళ్ళను కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికీ అధికారులు ఎవరూ కూడా తమను గోడు పట్టించుకోవట్లేదని చెప్పి కూడా ఇక్కడ బాధితులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే విజయవాడ మొత్తం ఇదే పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ప్రస్తుతం మనం ఇక్కడ ఏదైతే మోకాళ్ళ లోతు నీళ్ళు ఉందో అది మొత్తం కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి చూడొచ్చు. ప్రజలు ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో మనం కెమెరాకు కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నాం. ఇది ఈ ఒక్క ప్రాంతమే కాదు, విజయవాడ మొత్తం కూడా ఇదే పరిస్థితి. మొత్తం అష్టదిగ్బంధంలో కూడా విజయవాడ ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఒక డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ గా లేని వల్ల ఈ ఇవన్నీ వస్తున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. గత పాలకులు వదిలేసిన నిర్లక్ష్యం వల్ల ఇలా ఇది వస్తుంది అని చెప్పి కూడా ఇప్పటికే ఎన్నో తెలుస్తుంది. అదేవిధంగా రెండు దశాబ్దాలుగా ఎప్పుడూ నమోదు కాకు కాని కురిసిన వర్షాన్ని విజయవాడ నగరం వణికిపోతుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు అన్నీ కూడా జలమయమయ్యాయి. అది కొండ చర్యలు విరిగిపడి ఇప్పటికే ఆరుగురు మృతి చెందారు. అదేవిధంగా ముఖ్యమంత్రి Chandrababu ఎప్పటికప్పుడు సీఎంఓ అధికారులతో సమావేశమై ఏపీలో కురుస్తున్న భారీ వర్షాలకు ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్న పరిస్థితి. కానీ ఇక్కడ కనీసం వాటర్ వాటర్ పరిస్థితి కూడా సరిగ్గా లేదు. మొత్తం కరెంట్ అంతరాయం కూడా కలుగుతుంది. అదేవిధంగా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం విజయవాడ ప్రాంతం అంతా సింగనగర్, బుడమేరు వంతెన, అదేవిధంగా అన్ని లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. ఇప్పటికే ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కూడా సహాయ చర్యల్లో పాల్పడుతున్నారు. ముఖ్యమంత్రి Chandrababu ఎమ్మెల్యేలని, ఎంపీలని అందరినీ కూడా అప్రమత్తం చేస్తూ అలర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన కూడా ఎప్పటికప్పుడు బాధితులందరినీ పరామర్శిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా చూసుకోవాలని చెప్పి కూడా చెప్తే కాలనీ విజయవాడలో ఉన్న అన్ని కాలనీలు కూడా ఇదే పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఎలాంటి అవా నిన్న ఇప్పటికే కొండ చర్యలు విరిగి ఆరుగురు మృతి చెందారు. అదేవిధంగా నలుగురు క్షతగాత్రులను ఇప్పటికే పరామర్శించారు. వాళ్ళకి ఒక్కొక్కరికి కూడా ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా కూడా ముఖ్యమంత్రి Chandrababu ప్రకటించారు. కానీ ఈ కుండపోతు వర్షం గత పాలకులు చేసిన నిర్లక్ష్యం వల్లే ఇవన్నీ ఉన్నాయి అని చెప్పి కూడా ఇక్కడ మంత్రి నారాయణ కూడా స్పష్టం చేస్తున్నారు. ముఖ్యమంత్రి Chandrababu చాలా సీరియస్ గా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా యాక్షన్ కూడా చేయాలని చెప్పి కూడా చెప్తున్నారు. అదేవిధంగా మంత్రి నారా లోకేష్ మంగళగిరిలో పర్యటిస్తున్నారు. మంగళగిరిలో పర్యటించి ఇప్పటికే విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కూడా అధికారులు ఎక్కడ విద్యుత్ అంతరాయం కలగకుండా కూడా చూడాలి. అదేవిధంగా సింగనగర్ లో చూసుకుంటే సింగనగర్ లో బుడమేరు వంతెన కూడా పొంగి పొర్లుతుంది. అటు సింగనగర్ ఫ్లైఓవర్ నుంచి కూడా మొత్తం లో మోకాలు లోతు నీళ్లు కూడా ఉండి అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే మంత్రి నారాయణ, అదేవిధంగా ఎమ్మెల్యే బోండా ఉమా, అదేవిధంగా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని కూడా అక్కడికి వెళ్ళిన పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే ముఖ్యమంత్రి Chandrababu ఎప్పటికప్పుడు అధికారులు ఆదేశిస్తున్నారు. ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చూసుకోవాలని చెప్పి కూడా ఆదేశిస్తున్నారు. అదేవిధంగా ఇటు డిప్యూటీ సీఎం pawan kalyan కూడా నిన్న ఎవరైతే మృతి చెందారో వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన కూడా జనసేన నేతలందరినీ కూడా మానిటరింగ్ చేసి ఎలాంటి ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వాలి ఏంటి అనే దానిపై ఎప్పటికప్పుడు నేతలతో మానిటరింగ్ చేస్తున్నారు. మొత్తం మీద అధికార యంత్రాంగం మొత్తం కూడా ఈ రెండు రోజులు కూడా ఇటు ఆన్ స్క్రీన్ మీద ఉన్నట్టు మనం చూస్తున్నాం. అదేవిధంగా రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ నుంచి అతి భారీ వర్షాలకు కూడా ప్రకాశం బ్యారేజ్ కూడా మొత్తం ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరిక అయితే జారీ చేశారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రెండు మొత్తం ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న ఈ విలయ తాండవానికి ఇప్పటికే అల్పపీడనం ప్రభావంతో ముఖ్యమంత్రి Chandrababu ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్న పరిస్థితి. ఇది ఇక్కడున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అఖిల్తో లిఖిత, వి డిజిటల్ న్యూస్, విజయవాడ.
మొగల్రాజ్పురం సున్నబట్టిల సెంటర్లో కొండచెరలు విరిగిపడిన ప్రాంతాన్ని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పరిశీలించారు. జరుగుతున్న సహాయక చర్యలను మంత్రికి అధికారులు వివరించారు. కొండ చర్యలు విరిగిపడి మృతి చెందిన ఘటన చాలా బాధాకరమని హోంమంత్రి వంగలపూడి అనిత ఆవేదన వ్యక్తం చేశారు. కొండ చర్యలు పడిన ఘటనలో ముగ్గురు మృతి చెందారు. మరొకరి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. హాస్పిటల్లో మరో ముగ్గురు చికిత్స పొందుతున్నారని, ప్రకృతి విపత్తు సమయంలో అధికారులు అందుబాటులో ఉండాలని ఆదేశించామని తెలిపారు. కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న నేపథ్యంలో కొండ అంచున ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగిందని, ఈ ప్రాంతంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుందని, ప్రభుత్వం బాధితులకు అండగా ఉంటుందని ఆమె భరోసా ఇచ్చారు.
మొత్తం రెస్క్యూ టీము, అదేవిధంగా మన ఎంఆర్ఓ, మన ఆర్డీఓ గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా అలర్ట్ అయ్యి ఇక్కడికి రావటం, ఇమీడియట్గా అక్కడ చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా అక్కడ నుంచి వేరే ప్రాంతాలకు తరలించడం, ఆ బాడీస్ని కూడా వెలికి తీసే పరిస్థితుల్లో ఇంత వర్షంలోనే కూడా ఎక్కడా కూడా వాళ్ళు లేట్ చేయకుండా గబగబా ఆ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు.
కింద మైక్ పట్టుకొని చూడు.
ఆల్రెడీ ఇప్పుడు మూడు క్యాజువాలిటీస్ హాస్పిటల్కి వెళ్ళినాయి.
అరే ఎంత కష్టం వచ్చింది నవీన్.
మళ్ళీ ఒకళ్ళు చనిపోయి ఇంకా ఒకరు దేహం ఇప్పుడే మనకి ఐడెంటిఫై అయింది, ఇంకొకరు ఉన్నారు అన్న ఉన్నది కానీ ఇంకా not at sure.
అన్నా అన్నా బ్రో,
ప్రస్తుతానికి నలుగురు చనిపోయారు, ముగ్గురు ఇంజూరీస్తో ఉన్నారండి.
మైక్ కింద పడుతుంది బ్రో. అది
నలుగురికి కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఐదేసి లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది.
ఇంకా కొంచెం జరుగుతుంది అలా.
మనకు చూస్తూనే ఉన్నాం, ఈ రెండు రోజుల నుంచి కూడా భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. ఎక్కడా కూడా ఈ స్టేట్ మొత్తం మీద ఈ వర్షాల వల్ల ప్రజలు ఎవరు ఇబ్బంది పడకూడదని ఇమీడియట్గా గౌరవ సీఎం గారు టెలికాన్ఫరెన్స్ తీసుకొని, వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని అధికారులందరినీ అలర్ట్ చేయడం కూడా జరిగింది. డిపార్ట్మెంట్ల వైజ్గా ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎక్కడ వైర్లు తెగి పడిపోకుండా ఇమీడియట్గా ఎక్కడైనా ఇబ్బంది కలిగిన ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టి వాటిని కూడా రిస్టోర్ చేస్తున్నాం.
వచ్చిందా చూడు ప్రేమ,
అదేవిధంగా వాటర్ కంటామినేషన్ జరగకుండా ఆర్డబ్ల్యూఎస్
దానియేల్ మైక్ పట్టుకో.
ఫోన్ చేయాలి.
వాళ్ళతో కూడా వాళ్ళని టెస్టులు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం. మెడికల్ క్యాంప్స్ కూడా అన్ని చోట్ల మెడికల్ క్యాంప్స్ పెట్టాం. ఈ రెండు రోజులు కూడా అధికారులందరినీ కూడా అందుబాటులో ఉండమని చెప్పి కూడా Chandrababu నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు.
అది కింద మైక్.
కొండ చర్యలు పడిన ఘటనపై ముఖ్యమంత్రి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారని మంత్రి నారాయణ అన్నారు. మాతో అధికారులతో తరచూ సమీక్షలు చేసి కొన్ని సూచనలు చేశారని స్పష్టం చేశారు. కొండల్లో లూజ్ సాయిల్ ఉండి ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయని ఆయన తెలిపారు. కొండ చర్యలు పడి చికిత్స పొందుతున్న వారిని మంత్రి నారాయణ, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పరామర్శించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ఈ రోజు జరిగిన ఘటన చాలా దురదృష్టకరమని అన్నారు. గత నలభై ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా ఈ జిల్లాలో భారీ వర్షం పడిందని తెలిపారు. ఈ ఘటనలో ఐదుగురు మృతి చెందారు, నలుగురు గాయపడ్డారని అన్నారు. క్షతగాత్రులతో స్వయంగా నేను మాట్లాడడం జరిగిందని, ఒక వ్యక్తికి నడుం బాగా గాయం అయింది, సర్జరీ చేయాల్సి ఉందని స్పష్టం చేశారు. మిగతా ముగ్గురు మూడు రోజుల్లో డిశ్చార్జ్ అవుతారని అన్నారు. ప్రభుత్వం వీటిపై స్పందించి అవసరమైతే అక్కడి వారిని ఖాళీ చేయిస్తామని అన్నారు. నాలుగు వందల నలభై రెండు కోట్లతో డ్రైన్ల పనులు చేయడానికి రెండు వేల పదహారులోనే ప్రణాళిక సిద్ధం చేశామని, ఆ సమయంలో యాభై శాతం వర్కులు కూడా మేము పూర్తి చేశామని అన్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఈ వర్కు మొత్తం నిలిపివేశారని, ఇప్పుడు మళ్లీ ఆ వర్కు చేయడానికి రెండు వందల కోట్లు అవసరమని అన్నారు. సీఎం కూడా ఈ నిధులు ఇవ్వడానికి సుముఖత వ్యక్తం చేశారని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
దాని మీద యాక్షన్ తీసుకుని చేయడం జరుగుతుంది. అయితే మన యొక్క ఈ విజయవాడ తీసుకుంటే విజయవాడ ఆల్మోస్ట్ ఇవాళ టోటల్గా నీలమయం అయిపోయింది.
దానికి యాక్చువల్గా ఒక నాలుగు వందల నలభై ఒక్క కోట్లతో సుమారుగా నాలుగు వందల నలభై మూడు కోట్లతో ఈ డ్రైన్స్ డ్రైన్స్ అన్నింటినీ యాక్చువల్గా చేయటానికి రెండు వేల పదహారులోనే మా ప్రభుత్వం ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను అప్పుడు మంత్రిని, మున్సిపల్ మంత్రిని, దాంతో శాంక్షన్ చేసి యాక్చువల్గా ఫిఫ్టీ పర్సెంట్ వరకు దాదాపు కంప్లీట్ చేసాం. ఆ వర్క్ అంతా పూర్తి అయిపోతే ఏదో ఇలా రెయిన్స్ పడినప్పుడు ఆ వాటర్ యాక్చువల్గా ఫ్లో అయ్యేది. ఆ వర్క్ అంతా ఆగిపోయింది. గత ప్రభుత్వం ఆల్మోస్ట్ ఆ వర్క్ని కంప్లీట్గా దాన్ని ఆపేయటం జరిగింది. ఆ వర్క్ కంప్లీట్ కావాలంటే సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు కావాలి. ఇమీడియట్గా ఆ వర్క్ని టేకప్ చేసి ఇటువంటి పునరావృతం కాకుండా చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా నున్నా దగ్గర యాక్చువల్గా నున్నా దగ్గర నున్నా దగ్గర పడే వాటరు అది ఫ్లో ఎక్కువగా టౌన్లోకి వస్తుందని యాక్చువల్గా అధికారులు, మున్సిపల్ దాంట్లో ఉన్న అధికారులు చెప్పడం జరిగింది. దానికి కూడా అంతకుముందు యాభై కోట్లతో ఒక ఎస్టిమేషన్ వేశారంట. దాన్ని కూడా రేపు యాక్చువల్గా అధికారులతో నేను డిస్కస్ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి దాన్ని కూడా చేయటం జరుగుతుంది. ఏది ఏమైనా ఈరోజు జరిగిన ఘటన మళ్ళా పునరావృతం కాకుండా అన్ని రకాలుగా చర్య తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. భారీగా వరద నీరు చేరడంతో దాదాపు రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్ట్ గేట్లు ఎత్తివేస్తున్నారు. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద నీరు చేరుతుంది. ప్రస్తుతం ఇన్ఫ్లో ఐదు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై క్యూసెక్కులుగా ఉంది. దీంతో అప్రమత్తమైన అధికారులు మొత్తం డెబ్బై గేట్ల ద్వారా వరద నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి కాలువలకు ఐదు వందల క్యూసెక్కులు విడుదల చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఏపీ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలపై ముఖ్యమంత్రి Chandrababu సమీక్ష. వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు సహాయ చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశం. భారీ వర్షాలతో ముంపుకు గురైన ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి నారా లోకేష్. మృతి చెందిన కుటుంబాలకు ఐదు లక్షల పరిహారాన్ని అందించిన మంత్రి. ఇంద్రకీలాద్రిపై విరిగిపడిన కొండ చర్యలు. కొండరాళ్లు పడకుండా ప్రస్తుతం తాత్కాలికంగా చర్యలు తీసుకుంటున్నామన్న ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యనారాయణ. ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Sree Fiber News.